నాయకులకు నేను హెచ్చరిస్తా ఉన్నాను. మీ నాయకుడు ఈరోజు ఎక్కడి నుంచో వచ్చినోడు, రేపు ఎమ్మెల్యే పదవి పోయిన తర్వాత మీ ముఖం కూడా చూడడానికి ఆయన రాడు. ఏదున్నా మీరు మేము ఇక్కడ ఉండేటోళ్ళం. అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. మొన్న ఎలక్షన్లో భుజం మీద మోసి ఆయన గెలుపుకు కష్టపడ్డటువంటి నాయకుల పరిస్థితి ఈరోజు ఏ విధంగా ఉందో జుక్కల్ నియోజకవర్గంలో ఒక్కసారి మీరు కూడా అర్థం చేసుకోండి. ఇటువంటి బెదిరింపులకు పాల్పడితే మాత్రం ఇంకొక రెండు సంవత్సరాలు మాత్రమే మీరుంటారు. రాబోయే పది పదిహేను సంవత్సరాలు మేముంటాం. దీనికి ఒకటికి రెండు, రెండుకు నాలుగు చొప్పున రెట్టింపుతో మీరు ఏదైతే ఈరోజు మా కార్యకర్తలకు బాధలకు గురి చేస్తూ ఉన్నారో అటువంటి బాధలు మీరు కూడా రెట్టింపు బాధలకు గురి అయ్యే విధంగా తప్పకుండా రేపు చర్యలు ఉంటాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తూ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ శ్రేణులకు, కుటుంబ సభ్యులకు నేను అందరికి కూడా ఒకటి మనవి చేస్తూ ఉన్నాను. మీరెవ్వరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు. గత ఇరవై సంవత్సరాలుగా మీలో ఒకనిగా, మీ మీకు నాయకుడిగా నేను ఉన్నాను. మిమ్మల్ని అందరినీ నా కన్న బిడ్డలుగా కాపాడుకునే బాధ్యత నా మీద ఉంది. రేపు అధికారంలో వచ్చేంత వరకు ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకుంటాను. మీకే కష్టం వచ్చినా,
ఎవరు బెదిరించినా, ఎవరు ఏ విధమైనటువంటి హరాస్మెంట్ చేసినా నాకు చెప్పండి. నేను మీకు ఎల్లప్పుడూ.